సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై మాజీ ఎంపీ అరకు ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత స్పందించారు. సాక్షాత్ ముఖ్యమంత్రిపైనే దాడి జరగటం దారుణమని, సీఎం స్థాయి వ్యక్తి మీదనే దాడి జరిగితే రాష్ట్రంలో మాలాంటి అభ్యర్థులకు రక్షణ ఏముంటుందని, దీనిని ఏపీ ప్రభుత్వ భద్రతా వైఫల్యంగా భావిస్తున్నారన్నారు. పోటీలో ఉన్న అభ్యర్థులకు కూడా రక్షణ లేకుండా పోతుందని, ఈ సంఘటనపై తక్షణం ఎన్నికల కమిషన్ తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని, భద్రతా వ్యవహారంలో ప్రభుత్వం తరపున విఫలమైన సీఎస్ డీజీపీని తక్షణమే విధుల నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే చర్యలను సహించకూడదని తెలిపారు. మేము చేస్తున్న ఎన్నికల ప్రచారంలో సైతం అడుగడుగునా అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని, ప్రజాస్వామ్యంలో అభ్యర్థులకు ప్రచారం చేసే హక్కు ఉంటుందని అన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి చాలా దురదృష్టకరం. సాక్షాత్తు సీఎం మీదే దాడి జరిగిందంటే అది ఎంత దారుణమో అర్థం చేసుకోండి. సీఎం మీదే దాడి జరిగిందంటే మాలాంటి అభ్యర్థులకు రక్షణ లేకుండా పోయింది. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అండ్ రక్షణ శాఖ వైఫల్యం. 100% ఈసీ దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. డీజీపీ, సిఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఈరోజు అభ్యర్థులకు రక్షణ కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. కాబట్టి ఇమీడియట్గా ఈరోజు నేను బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాను, రాష్ట్రంలో శాంతి భద్రతల వైఫల్య కారణంగా ఇమీడియట్గా ఈసీ కఠిన చర్యలకు ఉపక్రమించి వారిని 100% మార్చాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.